ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి పదవ శ్లోకం. సుధాధారాసారైశ్చరణయుగలాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణీ. ప్రతిపదార్థం: చరణయుగళ అంతః విగళితైః, నీ యొక్క రెండు పాదముల మధ్య నుండి స్రవించుచున్న సుధాధార ఆసారైః అమృతధారా పంపాతము చేత ప్రపంచం 72,000 నాడులతో కూడిన ప్రపంచం అంటే మన శరీరమే, సించంతి 72,000 నాడులతో కూడినటువంటి ప్రపంచాన్ని సించంతి తడుపుచున్న దానివై రసామ్నాయ మహసః అమృతరస గుణాతిశయమగు కాంతి కలిగిన చంద్రుని నుండి పునః అపి తిరిగి మరల స్వాం భూమిం స్వస్థానమైన మూలాధార చక్రమును అవాప్య చేరుకుని భుజగనిభ పామువలే అద్యుష్టవలయం చుట్టలు చుట్టుకొని స్వమాత్మానం నిజస్వరూపమును కృత్వా పొంది కుహరిణి అంటే తామర పువ్వు యొక్క మధ్య భాగమునున్న సూక్ష్మమైనటువంటి అక్కడ కులకుండే ఆధార చక్రమున స్వపిషి నిద్రింతువు అని చెప్పారు. తాత్పర్యము: తల్లి భగవతి, నీవు నీ పాదద్వయము మధ్య భాగము నుండి స్రవించే అమృతధారా వర్షము చేత 72,000 నాడులతో కూడిన ప్రపంచమును తడుపుచున్న దానివై తిరిగి అమృతాతిశయ కాంతిగల చంద్రుని వీడి మరల స్వస్థానమైన మూలాధార చక్రమును చేరి అందు స్వస్వరూపమున పామువలే చుట్టలు చుట్టుకొని మూలాధార చక్రమునందు కుండలిని శక్తివై నిద్రింతువు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి అమ్మవారి యొక్క స్వరూపం. ఇక్కడ చదువుతూ ఉంటే ఇదంతా నాలో కనిపిస్తున్నట్టుంది నాకు. ఎంత అద్భుతం! ఎందుకంటే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించే వాళ్ళకి అక్కడ చెప్పేది మనలోనే కనిపిస్తుందండి.
ఇది చదువుతున్నప్పుడు, రాస్తున్నప్పుడు కూడా నాకు ఆనంద అశ్రువులు వచ్చేస్తున్నాయి. నిజంగా చెప్తున్నాను మీకు. ఎంత అద్భుతంగా ఉందో కదా ఇలా అమ్మవారిని గురించి తలుచుకుంటూ ఉంటే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.